పోస్టులన్నీ అందులో వేసుకుంటా పోండి. ఇప్పుడు జనరల్ గ్రూపులలో వేసి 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 లంగా అయిందని చూడదు. ఎమ్మెల్సీ గ్రూప్ సపరేట్గా క్రియేట్ చేసుకొని వీళ్ళని వాళ్ళందరినీ అందులోకి మళ్ళీ షిఫ్ట్ చేయండి. కొన్ని రోజుల తర్వాత ఆ గ్రూప్ని ఆటోమేటిక్ డిలీట్ చేయండి.
ఇప్పుడు మనం అది ఓటర్ లిస్ట్ తీసుకొని వాళ్ళందరినీ యాడ్ చేయాలి.
అదొక పని. రెండోది ఏంటంటే ఫస్ట్ రేపు మీకు లీజర్ ఇచ్చింది ఎందుకంటే మీరు పోతారా, మీరు డౌన్లోడ్ చేస్తారా, అది అధ్యక్ష కార్యదర్శుల పని. రేపు నాకు సాయంత్రం మా లిస్టులు మా చేతులు ఉన్నాయి సార్ అని మీరు చెప్పాలి నాకు. ఓటర్ లిస్ట్ పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మీరు ఒక డైరీ పెట్టుకొని డైరీలో రాసుకోవాల్సింది ఏంటి అంటే ఏ మండలంలో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఆ క్లారిటీ ముందు ఇద్దరు అధ్యక్ష టీం లీడర్లకు ఉండాలి. మనం మండలాలు వదిలేయాల్సి వస్తే తిరగడం ఇబ్బంది వచ్చి ఏ మండలాలు వదిలేయాలా,
తక్కువ ఓటర్లు.
15, 20 ఉన్న ఓటర్లు ఉన్న మండలాన్ని వదిలేసి 50, 100 ఓటర్లు ఉన్న మండలాలు తప్పనిసరిగా కవర్ చేసుకోవడానికి ప్లాన్ చేయాలి. అర్థమైందా? దానికోసం మన మండలాల వారీగా ఏ మండలంలో ఎంత ఓటర్ ఉంది అనేది ముందు ఒక ఇండెంట్ రాసుకుంటే రైట్. వాళ్ళని వదిలేయడం అంటే బడికి పోవడం, ప్రచారం చేయడం వదిలేస్తాం తప్ప వాళ్ళని ఎట్లా క్యాచ్ చేసుకోవాలనేది సెకండ్ పేజ్లో. కాబట్టి ఫస్ట్ పేజ్లో క్యాండిడేట్స్ పరిచయం అనేది 12వ తారీఖు కనుక ముగిస్తే 13 నాడు మనం మళ్ళీ ఒకసారి బ్రేకప్ చేసుకొని ఆన్లైన్లోనో జూమ్ ద్వారానో లేదా అవకాశం ఉంటే ఫిజికల్గానో నేను ఇక్కడికి వచ్చి ఒక గంట 2 గంటలు మీతో మాట్లాడేసి పోయే ప్రయత్నం చేస్తాం. అప్పుడు మనం రెండో దశ ప్రచారం ఏం చేస్తామంటే వీలైనంత మట్టుకు డోర్ టు డోర్ ఒక 3 రోజులు అందరినీ తిరగలేము డోర్ టు డోర్. మనం నిర్మల్ టౌన్ ఉంది, ఎవరి వాడకట్లో వాళ్ళు పరిచయం ఉన్న వాళ్ళ ఇంటికి ఈ కరపత్రం ఈ స్టిక్కర్ కొండపోయండి, వేయండి. ఆ స్టిక్కర్ వేసేటప్పుడు ఒక జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే గేటు ముందర పిల్లర్కి వేయండి. అంటే వచ్చిపోయే వాళ్ళకు కూడా ఈ స్టిక్కర్ కనబడుతుండాలి. మనం లోపల పోయి ఆ డోర్కి వేసుడు కంటే అక్కడ గేటుకి వేసినాం అనుకో
అందరికీ కనిపిస్తుంది.
అందరికి కనబడుతుంది. గల్లీకి ఒక 4-5 ఇండ్లు అన్న కనీసం. ఇప్పుడు మనకు ఆదర్శ నగర్ ఉంది, ఆదర్శ నగర్లో ఎన్నో ఇండ్లు ఉన్నాయి. ఇప్పుడు మన గోవర్ధన్ సారు, శంకర్ ఏం చేస్తారు, సాయంత్రం 7 నుంచి 10 కొట్టే వరకు మేడం ఇక చాలుదా అని చెప్పి తినదందుకు రా అని పిలిచేదాకా ఒక 20 ఇండ్లన్నా కొట్టచ్చు.
దాకా.
అందరు టీచర్లే ఉంటారు అలా ఎక్కువ మంది. అట్లాగే ఇటు పోతే మనం ఏమంటారు, ప్రియదర్శిని నగర్, ఇట్లాంటి కాలనీలు మొత్తం
మొత్తం అది
ఇప్పుడు శ్రీనగర్ కాలనీ టీచర్స్,
మనం ఎక్కడెక్కడ పోము. అక్కడ పోతే అదే నారాయణ రెడ్డి,
శ్రీనగర్.
శ్రీనగర్ కాలనీ, ఏం రెడ్డి కాలనీ,
నారాయణ రెడ్డి కాలనీ, అదే ఏం రెడ్డి కాలనీ,
శ్రీనగర్ కాలనీ.
దాని ఆపోజిట్లో శ్రీనగర్ కాలనీ.
ఇట్లాంటి చోట్ల పోయినప్పుడు మనము 10 ఇళ్ళు తిరగండి, ప్రాబ్లం లేదు, మీరేం 100 ఇల్లు కవర్ చేస్తామని కాదు. కానీ ఆ 10 ఇళ్ళు తిరిగిన ఫోటోలు 10 మంది ఆయనకు పెడితే ఆ ఫోటోలు మీరు గ్రూప్లో పెట్టిండ్రు అనుకోండి, జనరల్ గ్రూపులలో పెట్టేటప్పుడు ఒక్క జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే దయచేసి ఎంఈఓ క్రియేట్ చేసిన గ్రూపులలో పెట్టకండి.
TSUTF Nirmal body, TSUTF Laxman Chanda body, TSUTF లేదా STU body, ఇంకో బాడీ, ఇంకో బాడీలో మనం ఇళ్ళనో సభ్యులు ఉన్నాం. లేదా జనరల్గా టీచర్లు పెట్టుకున్న గ్రూపులు ఎన్నో ఉన్నాయి, అవి వీళ్ళు ఎక్కడైనా పోస్ట్ చేయొచ్చు. ఎంఆర్సి గ్రూప్ ఏదైతే ఉంటుందో అఫీషియల్, అందులో మాత్రం మనం పోస్ట్ చేయకూడదు. ఈ ఒక్క జాగ్రత్త తీసుకోండి. ఫోటో, ఈ ఫొటోస్ అంటే మన అవునన్నా కాదన్నా సోషల్ మీడియా ఇలా చాలా డామినేటింగ్ ప్రచార టూల్ అయిపోయింది మీడియా, సోషల్ మీడియా. అంటే ఇవాళ నేను ప్రెస్ మీట్ పెట్టి ప్రింట్ మీడియాలో మాట్లాడిన దానికంటే సోషల్ మీడియాలో వచ్చే ప్రచారం నా దానికంటే ముందెళ్ళిపోతుంది, దానికంటే ఎక్కువ అట్రాక్ట్ అవుతుంది.
పేపర్ వాళ్ళు చదువుతున్నారు సార్, ఇదే చెప్తున్నారు.
పేపర్ చదవట్లేదు. అందుకనే దాన్ని మనం ఉపయోగించుకోవాలంటే డోర్ టు డోర్ క్యాంపెయిన్లో ఒక 10 ఇళ్ళు తిరుగుతూ 5 ఇళ్ళు తిరుగు, ఫోటోలు పెట్టు టకా టకా.
న్యూస్.
ఈ అదే రోజు బాపుర మన పరమేశ్వర్ సార్ ఏరియాలో పరమేశ్వర్ సార్ తిరిగినట్టు, అశోక్ ఏరియాలో అశోక్ తిరిగినట్టు, శంకర్ ఏరియాలో శంకర్ తిరిగినట్టు కనుక 3 ఏరియాల గ్రూప్ వచ్చిందనుకోండి, ఇంకా టీచర్లు చూసుకున్నాక అరే ఏమో అన్ని ఏరియాలు తిరుగుతున్నారు, యూట్యూబ్ వాళ్ళు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు అబ్బాయి, ఖచ్చితంగా యూట్యూబ్ వాళ్ళకి వేయాలని చెప్పే. ఇది ఓటర్ అంటే ఎన్నికలు అంటే పోల్ మేనేజ్మెంట్ అండి. మనం ఓపెన్గా చెప్పాలంటే పోల్ మేనేజ్మెంట్లో మనం ఎంత డామినేటింగ్ ప్రచారంలో ఉంటామో అంత మంచిది. సిన్సియర్గా ప్రచారం చేస్తూనే డామినేటింగ్గా అడ్వర్టైజ్మెంట్ చేసుకోవాల్సిందే, అయితేనే మనం సక్సెస్ అవుతాం, మైండ్ సెట్ మార్చగలుగుతాం. 3,000 రూపాయలు అన్నదనుకో, 3,000 అంటే అదనంగా
4-5 వేలు అవుతుంది.
దాదాపు 1000 రూపాయలు అవుతుంది.
పెట్టుకున్నాం పెట్రోల్ కాకుండా 3,000 3,500 అదనంగా పెట్టుకోవడం బదులు ఆ 3,000 3,500 ఇంకో 2 రోజులు 3 రోజులు మన కారుతో ఎక్కువ తిరగొచ్చు కదా.
అదే.
అది కొంత ఆ ప్లాన్ చేయండి. భోజనాలు వీలంత మట్టుకు మనం ఎప్పుడైనా అంతే, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కొత్తగా ఏం లేదు, ఏ బడికి పోతే ఆ బడిలో భోజనం చేస్తాం మధ్యాహ్నం వేళ చేసి ఒక సాదా సీదా లైఫ్తో ప్రచారం చేసి రిజల్ట్ పెద్ద ఎత్తున తీసుకురావడానికి ప్రయత్నం చేయండి.